Welcome to Waves Media Telugu. October 16న భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ ప్రముఖ పుణ్యక్షేత్రం జ్యోతిర్లింగాలలో ఒకటైన శ్రీశైలం నందు పర్యటించి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దర్శించుకోనున్న సందర్భంగా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే శ్రీశైల పరిసర ప్రాంతాలు, నల్లమల అడవి ప్రాంతాలలో గ్రేహౌండ్స్ సాయుధ బలగాలు ప్రధాని పర్యటనకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విస్తృతంగా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షేరాన్ IPS ప్రధాని పర్యటించే ప్రదేశాలలో అనగా హెలిప్యాడ్, రోడ్డు మార్గం, భ్రమరాంబ గెస్ట్ హౌస్, గుడి పరిసర ప్రదేశాలు, సేఫ్ హౌస్ మొదలగు ప్రాంతాలలో పర్యటించి భద్రతా ఏర్పాట్లు స్వయంగా పరిశీలించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తీసుకోవలసిన చర్యలపై సంబంధిత అధికారులకు దిశానిర్దేశం చేయడం జరిగింది.